మీ పేరు?
హలో, నా పేరు పెంటకోట సూర్యబాబు అండి. మాది భవానీ నగరం.
ప్రస్తుతం ప్రభుత్వం ఐదేళ్ల పాలన ఎలా ఉందండి?
జగన్ గారి ప్రభుత్వం అయితే బాగుంది, మాకైతే నచ్చింది, మేము హ్యాపీగా ఉన్నాం.
అయితే ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి జగనన్న ఓడించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అదే విధంగా చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటండి?
నా ప్రాణం పోయినా సరే జగనానికి ఓటు వేస్తాను తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి వేయను.
జగనన్నే షర్మిలని కాంగ్రెస్ పార్టీలోకి పంపించారని అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
ఆవిడ విషయం మాకు తెలియదండి. కొద్ది రోజులు మాత్రం ఆవిడ నడిచి వచ్చిందట, మళ్ళీ వెళ్ళిపోయిందట, వచ్చిందట, వెళ్ళిపోయిందట, అవన్నీ మాకు తెలీదు. కాకపోతే మేము మాత్రం జగన్కి కంపల్సరీగా చేస్తాం.
ఓకే, జగనన్న పథకాలపై మీ అభిప్రాయం ఏంటండి?
సూపర్ అండి. తల్లిదండ్రులు పోషించలేని టైంలోను కూడా ఇతను పోషిస్తుండు అన్న, అదొకటి చాలు మాకు.
అయితే ఇప్పుడు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, ఇంటింటికి రేషన్, ఇంటింటికి డాక్టరు కార్యక్రమాలన్నీ పథకాలు చేపట్టారు, అవి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవన్నీ మన కాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు మనం వెళ్ళి అడుక్కొని బాబు నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పినప్పుడు వాళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు వచ్చి మన దగ్గరికే వచ్చి ప్రత్యేకంగా వాళ్ళు చేసినప్పుడు మనం చేయించుకోవడానికి మనకి ఏమైనా ఇబ్బందా? అదొకటి బాధ.
అయితే కొన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలని మార్పులు చేస్తున్నారు, అది కరెక్ట్ అంటారా కాదంటారా?
ఏంటి, ఉద్యోగస్తులు న్యాయస్తులుగా అయితే చే చెయ్యాల, వాళ్ళు చేసి వాళ్ళ డబ్బులు తీసుకోమనండి. న్యాయస్తులు కాదనుకోండి ఫోర్జరీగా వెళ్తారు వాళ్ళు.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు జగనన్నే రావాలని అనుకుంటున్నారా?
పక్కగానండి, జగనే మాకు కావాలా.
ఓకే, ఏపీకి రాజధాని లేదంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నాకు రాజకీయ సంగతి పూర్తిగా తెలీదు. రాజకీయం వాళ్ళు ఎలా చేస్తారన్నది వాళ్ళ ఇష్టం. అది
అయితే మళ్ళీ మీరు జగనే రావాలని కోరుకుంటున్నారా?
మేమైతే పక్కాగా జగనే రావాలి.
అది ఎందుకు అనుకుంటున్నారు అలాగా?
అతను మా అమ్మ నాన్నని నేను పోషించుకున్నా అతను పోషిస్తుండు, ఆ విషయం నాకు తెలుసు. ఆ ఒకటే కావాలి నాకు.
Please subscribe Dot News.